Hello friends, welcome back to our channel Anita Telugu vlogs. ఈరోజు వీడియోలో టేస్టీ అండ్ యమ్మీ నాటుకోడి ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వన్ కిలో నాటుకోడిని బాగా వాష్ చేసుకొని అందులో సాల్ట్, ఆయిల్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి అరగంట సేపు మ్యారినేట్ చేయాలి. తర్వాత ఒక కుక్కర్లో మ్యారినేట్ చేసిన చికెన్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. మీడియం ఫ్లేమ్లో మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించాలి. ఇలా చేయడం వల్ల చికెన్ సాఫ్ట్గా కుక్ అవుతుంది. అప్పుడు చికెన్లో వన్ గ్లాస్ వాటర్ వేసి చికెన్ని బట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించాలి. ఇప్పుడు చికెన్ కావాల్సిన మసాలా ప్రిపరేషన్ చూద్దాం. ఇలాచి, లవంగాలు, చెక్క, మిరియాలు, పెద్ద ఇలాచి, సోంపు, ధనియాలు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, ఎండుమిర్చి ఇవన్నీ లైట్ ఫ్రై చేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఒక కడాయిలో సరిపడా ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు వేయించాలి. అవి బాగా వేయించిన తర్వాత అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత అందులో ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ వేసి అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వేయించుకున్న తర్వాత ముందుగా చికెన్ ఉడకబెట్టినప్పుడు వచ్చే వాటర్ని ఇందులో వేసుకోవాలి. వేసి బాగా కలిపి చికెన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిన తర్వాత ముందుగా మనం రెడీగా పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకా లాస్ట్లో క్యాష్యూ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆపుకోండి. అంతే, ఈ చి నాటుకోడి ఫ్రైని లెమన్, ఆనియన్, మిర్చితో గార్నిష్ చేసుకొని టేస్టీగా ఈజీగా చేసుకున్న చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ tasty chicken fry ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Don't forget to like, subscribe to my channel Anita Telugu Vlogs. Thank you.